నువ్వు నన్ను లేపలేదా?
లేపకపోవడం ఏంటి కావ్య, నేను ఎట్లా లేపాను అనుకుంటున్నావు?
ఆపు భరత్, సీరియస్ గా ఏంటి నువ్వు?
ఇట్లా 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 కొట్టి లేపాను నేను నిన్ను. టీవీ యాంకర్ల గ్యాప్ లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు కావ్య అసలు అట్లాగా?
ఛీ, పో భరత్, అసలు ఎంత అప్సెట్ చేస్తావు, ఎంత ప్రిపేర్ అయ్యానో వెళ్దాం అందరినీ మీట్ అవుదామని.
అబ్బా, ఎంతమంది ఉన్నారండి పెద్ద మీట్ అయిపోవడానికి? మీది ఏమన్నా పెద్ద అంబానీ ఫ్యామిలీయా ఏంటి?
ఏ ఫోన్ చేసి రాలేదని చెప్తాము, అయినా నాకు ఒక్కరు కూడా ఫోన్ చేయలేదేంటి అసలు?
ఏమని చెప్తావు చెప్పు. సరే, నీకెందుకు చేస్తారు? Hello everyone, welcome to our channel Telugu Janta. ఈరోజు అయితే నేను కావ్య మీద ఒక క్రేజీ ప్రాంక్ చేయబోతున్నానండి. మొన్న నా మీద ప్రాంక్ చేసింది కదా లిప్స్టిక్ది, అది లిప్స్ బాగా లావ్ అయిపోయిన ప్రాంక్, దానికి ఖచ్చితంగా నేను రివెంజ్ తీర్చుకోవాలి. ఆ రివెంజ్ కూడా చాలా ఫన్నీగా ఉండాలి. సో ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, సాయంత్రం మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్ళాలండి ఖచ్చితంగా. అది కావ్య వాళ్ళ కజిన్ మ్యారేజ్ అనమాట, తన ఫేవరెట్ కజిన్. సో మేము మ్యాండేట్గా వెళ్ళాల్సింది. తనేం బాగా తినేసి పడుకుంది. నువ్వు ఒక 1 hour 2 hours తర్వాత లేపు, నేను లేచి రెడీ అయిపోయి మనం వెళ్ళిపోదాం, త్వరగా వెళ్ళిపోదాము, బాగా ఎంజాయ్ చేద్దాం అక్కడ అని చెప్పింది. నేను ఇప్పుడు ఏం చేస్తానంటే తన ఫోన్లో డేట్ అండ్ టైం చేంజ్ చేసేస్తాను. నెక్స్ట్ డే అయిపోయింది, మార్నింగ్ అయిపోయినట్టు. తనని లేపుతాను, లేపి చూద్దాము తను ఎట్లా రియాక్ట్ అవుతుందో. మిస్ అయిపోయాము మ్యారేజ్ అయితే మిస్ అయిపోయాము, నేను కంటిన్యూస్గా లేపుతున్నాను, బట్ నువ్వు ఫుల్గా తినేసి పడుకున్నావు, ఇంకా నువ్వు లెగట్లేదు, దానికి నేను ఏం చేయలేను చెప్తాను. చూద్దాం అది ఎంత ఫన్నీగా టర్న్ అవుట్ అవుతుందో. కావ్య అయితే ఫుల్ డీప్ స్లీప్లో ఉందండి. నేను వెళ్ళి కెమెరా సెట్ చేస్తాను. అక్కడ లోపల మొక్క ఉంది, కనిపించకుండా కొంచెం మ్యాక్సిమం కనిపించకుండా ఉండేలా పెడదాము, పెట్టి చూద్దాం. ఓకే,
పిచ్చా ఏంటి భరత్ నీకు?
నీళ్ళెందుకు పోస్తున్నావు? దయ్యంగా పట్టిందా నీకు?
జరుగు కావ్య, చెప్తా నీకు.
ఏం నువ్వు చెప్పేది వంకాయ? ఏదో రెడీ అవ్వమన్నానని రెడీ అయిపోతే లేపుతారు, లేపడం ఇలా లేపుతారు ఎవడైనా?
జరుగు జరుగు ఒకసారి.
ఛీ,
టైం ఎంత అసలు? నీకేమైనా పిచ్చి పట్టిందా చెప్పు, పిచ్చి ఏమైనా పట్టిందా?
నాకు పిచ్చి పట్టడం కాదు, నీకు పట్టింది పిచ్చి. నా మీద నీళ్ళు ఎందుకు పోసావు ఫస్ట్ నువ్వు చెప్పు.
నువ్వు రాత్రంతా లెగలేదు కావ్య, లేకుండా
ఆపు భరత్, రాత్రి లేకపోవడం ఏంటి?
నువ్వు రాత్రి ఈరోజు ఏమైంది అనుకుంటున్నావు? ఈరోజు ఏం రోజు అనుకుంటున్నావు? నిన్న మధ్యాహ్నం పడుకున్నావు, పంది పడుకున్నట్టు పడుకున్నావు. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నావు?
ఎంత?
నెక్స్ట్ డే టైం 10 దాటింది.
నీ సుత్త ఆపుతావా? పద బయలుదేరు.
10:47 టైము మార్నింగ్.
ఆపు భరత్, నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా మనం ఈ పెళ్లికి వెళ్ళాల్సిందే. నోరు మూసుకొని వేరే డ్రెస్ వేసుకో. ఇలా పని చేసే పనోడ్లాగా దరిద్రంగా బట్టలు వేసుకో రాకు, మంచిగా రెడీ అయ్యి రా.
నీకు చెప్తే అర్థం కావట్లేదా? పోనీ నువ్వు నన్ను నమ్మొద్దు, నీ ఫోన్ని నమ్ముతావుగా. చూసుకో, టైం చూసుకో ఎంత అయిందో. డే చూసుకో,
10:48 అయిందేంటి?
డే చూడు, పైన రోజు రాసి ఉంటుంది కదా.
సండే,
పెళ్ళెప్పుడు?
సాటర్డే.
మరి ఏం జరిగినట్టు?
నువ్వు నన్ను లేపలేదా?
లేపకపోవడం ఏంటి కావ్య? నేను ఎట్లా లేపాను అనుకుంటున్నావు?
ఆపు భరత్, సీరియస్గా ఏంటి నువ్వు?
ఇట్లా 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 కొట్టి లేపాను నేను నిన్ను.
చెప్పాను కదా భరత్ లేపమని.
లేపాను కావ్య, నువ్వు లేకపోతే నేనేం చెయ్యను దానికి?
నువ్వు కావాలనే పెళ్ళి ఎగ్గొట్టడానికి నువ్వు లేపలేదు అంతే నన్ను.
చూడు,
ఎప్పుడు ఇలానే చేస్తావు భరత్, నీకు ఏం పిచ్చో నాకు అర్థం కాదు. ఎక్కడికైనా నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం నువ్వు నన్ను లేపవు. ఎన్నిసార్లు జరుగుద్దో ఇది. అదే ఏదైనా సినిమా హాల్కి వెళ్ళిపోవాలి లేదా మీ వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళాలి అంటే మాత్రం వెంటనే లేపేస్తావు భరత్ నువ్వు.
ఎందుకు అలాగా గ్యాప్ లేకుండా టీవీ యాంకర్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు?
మరి మండిపోతుంది భరత్ నాకు, నువ్వు ఎందుకు లేపలేదు?
ఎక్కడ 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 మండుతుంది కావ్య నీకు? టీవీ యాంకర్లా గ్యాప్ లేకుండా ఎందుకు మాట్లాడుతున్నావు కావ్య అసలు అట్లాగా?
ఛీ, పో భరత్, అసలు ఎంత అప్సెట్ చేస్తావో, ఎంత ప్రిపేర్ అయ్యానో వెళ్దాం అందరినీ మీట్ అవుదామని.
అబ్బా, ఎంతమంది ఉన్నారండి పెద్ద మీట్ అయిపోవడానికి? మీది ఏమన్నా పెద్ద అంబానీ ఫ్యామిలీయా ఏంటి? ఏదో పెద్ద అటో 100 మంది ఇటు పక్క 100 తరాలు ఉన్నట్టు అందరూ వచ్చేస్తున్నారు అన్నట్టు ఏదో బిల్డప్ ఇస్తున్నావు.
మా దాంట్లో
పిత్తు పిత్తు అని గట్టి పిత్తితే ఒక 10 మంది ఉంటారు.
ఆ 10 మంది ఉన్నా మా వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటారు. మీ వాళ్ళ ముందు బాగున్నారా అని చెప్పి వెనక చిచ్చి అస్సలు వీళ్ళు బాగుండకూడదు అనుకోరు ఎవరు, అర్థమైందా?
చిచ్చి, మీరు చిచ్చి కాబట్టి చిచ్చి అనుకుంటారు, మరి మరి మొహం మీద చిచ్చి అనలేరు కదా, అందుకే మొహం వెనకాలంటారు నీట్గా ఫీల్ అవ్వకుండా.
ఇప్పుడు నన్ను ఎందుకు లేపలేదు భరత్? నేను ఫేషియల్ కూడా చేయించుకున్నాను, ఫుడ్ కూడా వండలేదు నేను.
చూడు కావ్య,
మంచిగా బాగా పెడతారు వాళ్ళు ఫుడ్.
నువ్వు ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా అదే పీడు మొహం వేసుకొని ఉంటావు, అర్థమైందా? పెద్దగా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఫేషియల్ చేయించుకున్నావు అనుకో, ఓ చేయించుకున్నావా అని అడగాల.
అనవసరంగా నువ్వు పెంట పెంట చేసుకోకు చెప్తున్నాను భరత్.
నేనేం పెంట,
అసలే నువ్వు నన్ను లేపలేదు, లేపకుండా చండాలం చేసేసి ఇప్పుడు మళ్ళీ బూతులు మాట్లాడుతున్నావు, నన్ను తిడుతున్నావు, నేను బాగుండనా?
నేను లేపాను కావ్య, నేను బూతులు మాట్లాడానా?
ఛీ!
నేనేమన్నాను కావ్య? నేను పేడు మొహం అన్నాను. పేడు మొహం అనేది భూత. పేడంటే ఏంటో తెలుసా నీకు?
ఏంటి
చెక్క, చెక్క ఉంటుంది కదా ఫ్లాట్గా, అట్లా చెక్కకి ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఉండదు కదా అని ఉంటుంది. అదే అట్లానే ఉంటుంది పేరు మొహం అన్నాను నిన్ను, అంతే.
నీదేమో పుచ్చుమోహమా?
నాకేంటి కాదు, పిచ్చి మొహం ఎందుకు అవుతుంది?
నాకు పోవద్దు అసలు, పెంట పెంట చేసేసావు అసలు నువ్వు.
పెంట చేయడం ఏంటి కావ్య, నువ్వు లేకుండా అసలు బ్రెయిన్ ఉందా కొంచెమైనా? ఎవడన్నా రోజులో 22 గంటలు 20 గంటలు పడుకుంటారా అంతసేపు?
నువ్వు కావాలని లేపకుండా ఏంటి భరత్ ఇది? ఎక్కడికైనా వెళ్దామంటే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తావు నువ్వు పిచ్చి సైకోగాడిలాగా?
కాదు కావ్య, నువ్వు ఏమైనా డ్రగ్స్ తీసుకున్నావేంటి? అంతసేపు ఎవడన్నా పడుకుంటాడా అసలు?
అలసిపోతున్నాను. డ్రగ్స్ కాదు, మీ ఇద్దరితోటి నీతోటి హనుతోటి చేసేసరికి డ్రగ్స్ కాదు, ఇంకేవో ఇంజెక్ట్ చేసినట్టే నిద్రపోతుంది ఎవరైనా సరే.
ఆ, ఆహా, మేమేం చేస్తున్నాము బాడీ?
ఆ పిల్లలు ఉన్న వాళ్ళని అడుగు, చెప్తారు ఆ బాధ ఏంటనేది.
నాకు ఉన్నారు ఆ,
చేసే వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి. నీలాగా బాగా కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కాఫీ దా టీ తా గుడ్డు చెయ్యి, నాకు ఈ వంట కావాలి ఆ వంట కావాలని ఆర్డర్ చేసే వాళ్ళకి ఎప్పుడు ఏమీ తెలీదు.
ఆ, ఆ. మరి ఏం తెలుస్తుంది?
కష్టపడితే తెలుస్తుంది.
కష్టపడి గొడ్డులా చెమటోర్చి నేను.
షీ లేగా, నీతో నాకు అనవసరం డిస్కషన్స్, నాకు చిరాకు వచ్చేస్తుంది.
ఏ డిస్కషన్స్ ఏంటి అసలా? కావ్య అయిపోయింది పెళ్లి, బిస్కెట్ అయిపోయింది, పెళ్లికి వెళ్ళలేదు మనం. ఖచ్చితంగా పెళ్లికి వెళ్ళలేదు. ఫోన్ చేసి ఆ అమ్మాయికి కనీసం చెప్పు.
సార్ ఫొటోస్ అన్నా చూద్దాం ఆగు.
ఏం ఫొటోస్ చూస్తావు?
పెళ్లి ఫొటోస్ భరత్.
ఏ పెళ్లి ఫొటోస్ ఎలా చూస్తావు కావ్య? తీసుంటారు, వెంటనే వచ్చేస్తారా? ఇవ్వరు కదా, ఒక వారం రోజులు కానీ ఇవ్వడాడు ఫోటోలు.
హలో, ఫ్రెండ్స్ అయినా ఇలా షూట్ చేసి కంగ్రాచులేషన్స్ అలా పెడతారు, ఇలా ఇలా షూట్ చేసి పెడతారు, చూస్తాను.
ఎలా ఎలా షూట్ చేస్తారు కావ్య? ఆ, ఆ, చూడు చూడు, దేంట్లో చూస్తున్నావు?
ఇన్స్టా
నీకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందా?
ఒక్కటి కూడా లేదేంటి భరత్?
బిజీగా ఉండుంటారు కావ్య అందరూ. అందరు నీలా నాలా ఖాళీగా ఉంటారు అనుకుంటున్నావు ఏంటి? ఎవరి పనుల్లో బిజీగా ఉంటారు.
అయ్యే ఏడ్సావులే, వాట్సాప్లో అన్నా పెడతారు.
ఒకళ్ళు ఏ వాట్సాప్ మీ వాళ్ళకి అంత సీన్ ఉందేంటి? అయినా మీ వాళ్ళకి అంత కామన్ సెన్స్ ఉందా ఫస్ట్ వాట్సాప్లో పెట్టాలి చెయ్యాలి అని? ఎంత
అసలు ఏంటి నువ్వు, నీ బాధ ఏంటి నాకు అర్థం అవ్వదు.
నా బాధ ఏముంది?
దగ్గరుండి మాన్పించేసావు, సంతోషమే కదా, హ్యాపీగా ఉన్నావు కదా, నీ మొహంలోనే తెలుస్తుంది ఆ గ్లో.
నేనేం మానిపించేశాను కావ్య బాబు.
వెళ్ళలేదు అమ్మయ్యా ఏ అని.
అమ్మా.
ఎక్కడికైనా రమ్మంటే నీకు ఎక్కడ నొప్పి వస్తుందో బాబోయ్, ఎక్కడ లేని డ్రామాలన్నీ చేస్తావు భరత్.
ఆ?
అసలు ఈసారి నేను నీకు రాకపోతే ముందే చెప్పే, నేనన్నా పోతా. వాళ్ళు ఎవ్వరు హనుని చూడలేదు, ఫస్ట్ టైం చూస్తారు కదా మంచిగా అనుకుంటే.
ఆడు స్టారు, నువ్వు సూపర్ స్టారు, మిమ్మల్ని చూడాలేక.
లేకపోతే నిన్నే చూస్తారు రమ్మని.
మరి నేనైతే ఇంటల్లుడిని, మామూలుగా ఉంటుంది అనుకుంటున్నావు ఏంటి?
ఏడ్చావులే నువ్వు, అసలే మండిపోయి ఉన్నా, ఇలాంటి పెంట వేషాలు వేసావంటే బాగుండదు చెప్తున్నాను.
ఆ, ఏం బాగుండదు? ఎందుకు బాగుండదు? ఇంటల్లుడికి ఇచ్చే మర్యాద ఇస్తే ఎవరికి చేసేస్తావు?
సరే ఆగు, మా వాళ్ళకి ఫోన్ చేస్తాను. ఏ ఫోన్ చేసి రాలేదని అన్నా చెప్తాము.
ఏమని చెప్తావు చెప్పు. సరే,
అయినా నాకు ఒక్కరు కూడా ఫోన్ చేయలేదేంటి అసలు?
నీకెందుకు చేస్తారు?
రాలేదేంటని అడగరా?
ఇంటి పెద్ద ఎవరిక్కడ?
నీకు చేశారా?
మరి
ఎవరు చేశారు?
ఇంకెవరు చేస్తారు? పెళ్లి కూతురు అమ్మ చేసిద్ది. ఎక్కడ ఉన్నారని అడిగింది, ఇంట్లో ఉన్నానండి అని చెప్పాను. అదేంటి బాబు రావట్లేదంటే, లేదండి మీ అమ్మాయి పడుకుంది, గేదె పడుకున్నట్టు పడుకుంది.
ఛీ, అలా చెప్పావా నువ్వు?
మరి ఇంకా ఎలా చెప్తారు?
ఛీ,
జరిగిందే చెప్పాను నేను. దున్నపోతు మీద వర్షం పడినట్టు బిహేవ్ చేస్తుందండి, పందిలా పడుకుంది.
అలా ఎందుకు చెప్పావు భరత్?
ఒంట్లో బాగాలేదని అన్నా చెప్పాలి.
అసలు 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 నిద్రపోవడం మామూలు నిద్రపోవడం కాదండి, మళ్ళీ కుంభకర్ణుడిలో గురకలు కూడా పెడుతుంది, గురకలు పెడుతుందని కూడా చెప్పాను నేనైతే.
సరే ఆవు, నేను ఫోన్ చేస్తాను. నేను నిద్రపోయానని చెప్పకు, వేరే ఏదైనా చెప్పు.
చేసి ఆహా చేసి ఆగు.
ఫస్ట్ నువ్వు మాట్లాడు, తర్వాత నాకు ఇవ్వు.
నేనేం మాట్లాడను, ఖచ్చితంగా నేను మాట్లాడను. నేను ఎందుకు మాట్లాడతాను?
మాట్లాడు భరత్.
ఏం మాట్లాడాలి కాబట్టి నేను చెప్పేసాను కదా ఆల్రెడీ.
ఎందుకు భరత్ ఇంత వర్స్ట్ గా ఉన్నావు? ప్రపంచంలో అందరింతే తగలడ్డారా, నువ్వు ఇలా తగలడ్డావా?
చూడు, ఆ సినిమాలో చెప్తా చూసావు ఫిదాలో భానుమతి ఒక్కటే పీస్ అని, నేను కూడా భరత్ ఒక్కటే పీస్.
ఇంతసేపు పడుకున్నా, కనీసం ఫుడ్ కూడా లేపి పెట్టవా భరత్? అదే నువ్వైతే పందిలా పడుకున్నా, నేను లేపి నీకు అన్నం పెడతాను భరత్. అసలు
ఇప్పుడు ఏంటి, పందిరా తింటాం పందిరా పడుకోవటం, ఇదేనా ఇంకా నీకు కాన్సెప్ట్? వేరే ఇంకేం లేదా?
నీకేముంది?
నేను ల్యాప్టాప్ ముందు మొత్తం కూర్చొని దడ దడ కొట్టాలా?
ఆహా, నీకు ఆ వంట ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు మెక్కుతావే బాగా, వావ్ డెలిషియస్ అనుకుంటున్నావు. ఎవరు చేస్తున్నారు?
డెలీషియస్? నేను ఎప్పుడు చెప్పాను డెలీషియస్ అని? ఏదైనా చేశారు కదా తినాలని తింటమే తప్పించి.
పోవరత్, నీ సుత్తి నాకెందుకు, నాకు ఆకలేస్తుంది, నేను వెళ్ళి ఏదైనా తింటా.
ఎక్కడికి?
ఏదైనా తింటాను, నాకు ఆకలేస్తుంది.
ఏం లేవు తినటానికి, తినటానికి ఏమీ లేవు. నువ్వు ఇప్పుడు వేసి వెళ్ళి వంట చేయాలి మళ్ళీ.
పోవరత్, అసలు నువ్వు చేసిన పని వంట ఒకటి నాకు తెలీదు. నేను బయట తింటామని, పెళ్లిలో తింటామని డిసైడ్ అయిపోయాను. నన్ను బయటకు తీసుకెళ్ళి బఫెట్కి తీసుకెళ్ళి తినిపించు.
బఫెట్ కాదు అది, బుఫే.
సరే, ఇంకోసారి అట్లా చెప్పా అనుకో చూడు.
పెళ్ళి మిస్ అయిపోయాము, అరే నా కజిన్ పెళ్ళి మిస్ అయిపోయాను, వెళ్ళలేకపోయాను, నా బాధ కొంచెం నీలో ఉందా? ఏం లేదు, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి అంటే అందరి ముందు షో ఆఫ్ చేయాలన్నమాట. నేను మేకప్ చేయించుకున్నాను చూసారా, నా శారీ చూసారా అని బిల్డప్ ఇవ్వాల. కారులో దిగాల, కారులో జుప్పని కారు ఆగంగానే ఆ డ్రైవర్ కారు ఆపాడు.
డ్రైవర్ నువ్వే.
అదే డ్రైవర్ కార్ ఆపాడు, కార్ ఆపంగానే సుప్పని స్టైలిష్ గా దిగాల, సంకలో వాడిని వేసుకొని వాడో డ్రెస్ నువ్వో డ్రెస్ దిగేసుకొని ఇది వేసుకొని ఓవర్ యాక్షన్ చేయాలి. మేము వెనకాల నుంచొని ఇట్లా ఇదాల. దానికోసం నేను పెళ్ళిళ్ళకి రావాలా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి కారులో? నేనేమన్నా మీకు డ్రైవర్ని అనుకుంటున్నావా? మీరు షాపింగ్కి వెళ్తే నేను డ్రైవర్ అయిపోవాలా, మీరు పెళ్ళిళ్ళకి వెళ్తే డ్రైవర్ అయిపోవాలా, ఫంక్షన్లకు వెళ్తే డ్రైవర్ అయిపోవాలా, ఆఖరికి మీరు బిర్యానీ తినాలనుకున్న డ్రైవర్ అయిపోవాలి నేను. కామెడీగా ఉందా?
ఇప్పుడు ఏంటి, కారు నాకు రాదు కదా మరి.
నేర్చుకోవాలనుకుంటే వస్తుంది, ఎందుకు మనం అంత కష్టపడకూడదు కదా, అందుకని ఇది అయ్యాం మనం.
నువ్వే చెప్తావు కదా దేవుడు మగవాళ్ళకు కొన్ని పనులు ఇచ్చాడు, ఆడవాళ్ళకు కొన్ని పనులు ఇచ్చాడు, ఏదో చెప్తావు కదా భరత్, భయంకరమైన లాజిక్లు.
ఇదిగో
ఆ లాజిక్ ప్రకారం నువ్వే నడుపు.
ఝాన్సీ, ఆహా అలాగైతే మన ఝాన్సీ రాణి గుర్రం ఎక్కి యుద్ధం చేసింది, నువ్వేం చేస్తున్నావు?
నువ్వు గుర్రంగా.
నువ్వు నా మీద చేస్తున్నావు యుద్ధాలు.
సరే చేస్తాలే.
ఝాన్సీ మహారాణి మొత్తం ఆ ఇంగ్లీష్ వాళ్ళతోనే ఎవరితోనో, అది ఎవరితోనో ఇంగ్లీష్ వాళ్ళు ఎవరో నాకు సరిగ్గా తెలియదు కానీ ఎవరితోనో యుద్ధాలు చేస్తే నువ్వు నా మీద చేసేస్తున్నావు యుద్ధాలు మొత్తం.
ఆ ఇంగ్లీష్ వాళ్ళకంటే నువ్వు డేంజరస్, అందుకని ఏదో యుద్ధం చేస్తున్నాను నేను, అర్థమైందా? వాళ్ళే నీకంటే చాలా నయం. నోరు మూసుకొని పద, ఏదైనా తిని సద్దాం, ఆకలేస్తుంది నాకు.
నేను రాను కావ్య, నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే లోపల లోపల అమ్మా
భరత్ అసలు నువ్వు ఎంత సైకో తెలుసా? స్పైడర్ సినిమాలో విలన్ ఉంటాడు, ఆడికంటే దారుణం.
ఓ దేవుడు ఓ దేవుడు అంటావు చూసావు నువ్వు.
ఓ భరత్ అసలు సోది వెళ్దాం అనుకున్నాం కదా భరత్, నీకు ముందే అడిగా నీకు రావడం ఇంట్రెస్ట్ లేదా, నువ్వేమన్నావు? నాకేం ప్రాబ్లం లేదు ఈసారి వస్తానన్నావు.
చూడు చూడు, నేను వస్తాననే చెప్పాను, నేను వద్దామనే ఇది అయ్యాను. నువ్వు పడుకున్నావు, పందిలా పడుకున్నావు, నువ్వు లెగలేదు, గురకలు పెట్టుకుంటూ, అది కూడా ఏదో పెద్ద ఇంకా పైన రూఫ్ టాప్ ఎగిరిపోయేంత రేంజ్లో గురకలు పెట్టుకుంటూ నిద్రపోయావు. లేపా 2-3 సార్లు, లెగలేదు. నేనేం చేయను దానికి? నువ్వు పడుకొని నన్నంటే
ఓ భరత్ అంతా అప్సెట్ చేసావు ప్లాన్ అంతా.
నేనేం చేయలేదు, నువ్వు పడుకున్నావు, గేది పడుకున్నావు, పడుకున్నావు. కనీసం వాళ్ళకి ఫోన్ చేసి బాబు అవ్వలేదు నాతోటి సారీ అనన్నా చెప్పు, మీ ఆంటీకి సారీ అనన్నా చెప్పు. కనీసం సారీ చెప్తే సర్లే కావ్య రాలేదులే అనుకుంటారు. ఎవరికి చేస్తున్నావు నువ్వు?
ఏ
పెళ్లి కూతురికి చేస్తే ఫోన్ ఎత్తదు, బిజీగా ఉంటుంది కదా పాపం, అసలే కొత్తగా పెళ్ళయింది.
నువ్వు చేసిందంతా చేసి ఏదో ఓవరాక్షన్స్ చేయకు.
మజా.
హలో,
హలో ఆంటీ, వస్తున్నాం ఆంటీ, ఒక గంట గంటన్నర స్టార్ట్ అయిపోతాం. ఎర్లీగానే ఉంటాం, ఇంకా 2 అవర్స్ ముందే ఉంటాం పెళ్ళి ముహూర్తానికి. ఓకే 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 ఓకే, అదే ప్లేస్ కదా మీ ఇంటి దగ్గర. ఓకే ఓకే ఓకే, సరే అండి, ఓకే బాయ్.
నీకేమన్నా పిచ్చా భరత్ అసలు?
పిచ్చేంటి కావ్య, ఆ పెళ్ళికి వెళ్ళవా నువ్వు?
మరి డే అయిపోయిందన్నావు, ఇది సండే పెళ్ళి అయిపోయిందన్నావు.
నేను సరదాగా జోక్ చేశాను కావ్య నీతో, చిన్న ప్రాంక్. నువ్వే చేయలేని ప్రాంక్లు మేము చేయకూడదేంటి చెప్పు? నువ్వేమో మరి పంది మూత అయిపోయినట్టు ప్రాంకులు చేయొచ్చు. నేనేంద్రా అంటే ఫోన్లో జస్ట్ డేట్ అండ్ టైం మార్చి చిన్న ప్రాంక్ చేస్తే తప్పు అయిపోయిందా నీకు?
నాకు వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడ ఫొటోస్ పెట్టినప్పుడే నాకు డౌట్ వచ్చింది భరత్, ఏంటి ఎవరు?
నీకు అంత బ్రెయిన్ ఉందా కావ్య, డౌట్ వచ్చేంత?
సరేలే మరి ఇంత చీప్గా బిహేవ్ చేయవులే అనుకున్నా నేను, కానీ నువ్వు నేను అనుకున్న దానికంటే చాలా చీప్ అని మాత్రం ప్రూవ్ చేసేసావు మొత్తానికి నువ్వు.
నేను చీపే, చీపెస్ట్, నేను చీప్గా దొరికేశాను మీకు. నేను చీప్గా దొరికాను కాబట్టి చేసేసుకున్నావు నువ్వు నన్ను.
అవును నిజమే, చీప్ భరత్ పెంట ప్రాంకులు. అయితే ఇప్పుడు రెడీ అవ్వాలి మనం.
గట్టిగా రెడీ అవ్వు, వెళ్ళి బాగా బాగా మెస్.
ఇప్పుడు టైం ఎంత అయింది అదన్నా చెప్పు, దీనిలో 11 చూపిస్తుంది.
టైము ఇంకా ముహూర్తానికి గట్టిగా 4 అవర్స్ టైం ఉంది. నువ్వు ఒక అర్ధ గంటలో రెడీ అయితే మనం ఇంకొక అరగంటలో హనుమన్ రెడీ చేసి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవచ్చు అక్కడికి.
సరే
అర్థమైందా? నోరు మూసుకొని లెగిస్తే బాగా బొక్కుదువు కానీ ఇల్లు అక్కడికి వెళ్ళి.
వేషాలు ఎక్కువ. సరే
సో మొత్తానికైతే ఈమె మీద ఒక ప్రాంక్ అయితే చేశాను. నేను రివెంజ్ తీర్చుకున్నానని అనుకుంటున్నాను. చూసారా మొహం ఎంత అందంగా ఉందో. ఇదిగో
ఏం లేకు అంటలు
ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఇలానే ఉంటుంది అంటే నంబర్ అంటే జస్ట్ పర్సుకి బొక్క పెడతారు అంతే.
వేషాలు ఎక్కువ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.
Bye. Comment మర్చిపోకండి, గంట మర్చిపోకుండా కొట్టండి ఇలా.